నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. రైతులు తాము తీసుకున్న రుణాలను ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటవ తేదీలోగా బ్యాంకులకు తిరిగి చెల్లించాలని జీడీసీసీ బ్యాంకు చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు విజ్ఞప్తి చేశారు. వినుకొండ పట్టణంలోని సొసైటీ బ్యాంకులో ఆయన విలేకరులతో మాట్లాడుతూ వినుకొండ నియోజకవర్గంలో సొసైటీల ద్వారా పదకొండు వేల మంది రైతులకు క్రాప్, సీసీ, ఎల్డీ రుణాలు అందించినట్లు తెలిపారు. బ్యాంకుల ద్వారా రెండు వందల తొంభై కోట్లు, సొసైటీల ద్వారా బ్యాంకుల నుంచి నూట ఎనభై కోట్లు వినుకొండ నియోజకవర్గంలో రుణాలు అందించినట్లు తెలిపారు. రైతులకు అతి తక్కువ వడ్డీకి రుణాలు ఇచ్చి ప్రోత్సహించటమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. ప్రతి రైతుకు మూడు లక్షల రూపాయల రుణాలు ఇవ్వటం జరుగుతుందని, మొదటి లక్ష రూపాయలకు ఎటువంటి వడ్డీ చెల్లించవలసిన అవసరం లేదని మక్కెన తెలిపారు. రైతులు జీడీసీసీ బ్యాంకులో సొసైటీల ద్వారా రుణాలు సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా బలోపేతం కావాలని ఆయన పిలుపునిచ్చారు. సకాలంలో రుణాలు చెల్లించినట్లయితే వడ్డీ తక్కువగా రుణాలు పొందే అవకాశం ఉంటుందని వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున వినుకొండ బ్యాంకు పరిధిలోని ఎనిమిది సొసైటీ అధ్యక్షులు, అదేవిధంగా సిఇఓలు, ఏజిఎం గారు, బ్యాంకు మేనేజర్ గారు అందరూ కూడా ఈ రోజున రివ్యూ చేయడం జరిగింది. ఈ రివ్యూకి సంబంధించి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మార్చి ముప్పై ఒకటి తేదీ నాటికి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఖాతాదారులు అందరి దగ్గర నుంచి కూడా వసూళ్లు రాబట్టాలి. మనం అతి తక్కువ వడ్డీకి రుణాలు ఇస్తున్నాం. ఈ రుణాలను మరలా తిరిగి ఇచ్చేదానికి రైతులకి, ముఖ్యంగా ఎస్జిహెచ్ గ్రూపులకి రైతులందరూ కూడా ఈ రుణ సౌకర్యం కలిగించేదానికి మార్చి ముప్పై ఒకటి లోపు కనుక మనం కట్టగలిగితే అతి తక్కువ వడ్డీ పడిద్ది. ముప్పై ఒకటి దాటితే వడ్డీ పెరిగిద్ది ఆటోమేటిక్గా. ఆ విషయాన్ని ప్రతి ఇంటికెళ్ళి తెలియజేయాలనేది దీని ముఖ్య ఉద్దేశం. ఇప్పటికే అన్ని సొసైటీలో ఉన్నటువంటి సీఈఓలు, అదేవిధంగా అధ్యక్షులు అందరి సహకారంతో ప్రతి ఇంటికి కూడా వెళ్ళటం జరుగుతూ ఉంది. ఈరోజు చూసినట్లయితే దరిదాపు మన నియోజకవర్గంలో పదకొండు వేల మంది రైతులకి మనం రుణాలు ఇచ్చుంటాం. ఇందులో క్రాప్ లోన్లు ఉన్నాయి, సీసీ లోన్లు ఉన్నాయి, ఎల్టీ లోన్లు ఉన్నాయి. ఈ రుణాలన్నిటికి సంబంధించి కూడా ఈ పదకొండు వేల మంది ఇళ్ళకెళ్ళి వాళ్ళకి మీరు ఇంత కట్టాలా, మార్చి ముప్పై ఒకటిలో కట్టాలని మన బ్యాంక్ సిబ్బంది మొత్తం పోతా ఉన్నారు. దానికి సంబంధించి ఏజీఎం సుబ్బారావు గారి నేతృత్వంలో, అదేవిధంగా బ్యాంకు మేనేజర్ సుబ్బారావు గారు, మిగతా సీఈఓలు అందరూ కూడా కృషి చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు. దానితో పాటు మరి బ్యాంకు నుంచి కూడా ఈరోజు చూసినట్లయితే పన్నెండు వేల మంది ఉన్నారు ఖాతాదారులు. ఎస్జిహెచ్ గ్రూపులు కానివ్వండి, సీసీ లోన్లు కానివ్వండి, ఈ లోన్లన్నిటి కూడా వాళ్ళందరికి కూడా ప్రతి ఒక్కరిని కలిసి మీరు కట్టాల్సినటువంటి లోన్లన్నిటి కూడా తెలియజేసే విధంగా సూపర్వైజర్లు అదేవిధంగా బ్యాంక్ సిబ్బంది కృషి చేస్తున్నారు. ఈరోజు వినుకొండ నియోజకవర్గానికి సంబంధించి రెండు వందల తొంభై కోట్లు ఈ సొసైటీల ద్వారా రైతులకు అందిస్తా ఉన్నాం. బ్యాంకు నుంచి నూట ఎనభై కోట్లు వెరసి నాలుగు వందల ఎనభై డెబ్బై కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నాం. ఈ వ్యాపారంలో కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకి మూడు లక్షల రూపాయల వరకు కూడా అతి తక్కువ వడ్డీకి లక్ష రూపాయలు ఇచ్చేటటువంటి రైతులందరూ కూడా వడ్డీ లేని రుణం ఫ్రీగా మూడు లక్షల రూపాయల వరకు కూడా అరవై ముప్పై నుంచి అరవై పైసలు మాత్రమే వడ్డీ పడిద్ది. అంటే బయట ప్రైవేటు మార్కెట్లో ఈరోజు రూపాయిన రెండు రూపాయలు ఉంటే రైతులకు సంబంధించి ముప్పై పైసలకి, అదేవిధంగా అరవై పైసలకి, నలభై పైసలకు కూడా వచ్చి వడ్డీ ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. అసలు ఈ బ్యాంకు పెట్టిన ఉద్దేశమే ఇది రైతుల బ్యాంకు, రైతుల కోసం పెట్టినటువంటి బ్యాంకు. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈ నియోజకవర్గంలో మేమందరం కొత్తగా వచ్చిన తర్వాత రుణాల విషయంలో ఎక్కడ పార్టీలకు కానీ అదేవిధంగా కులాలకు కానీ సంబంధం లేకుండా అన్ని బ్యా బ్యాంకు ద్వారాగా అదేవిధంగా సొసైటీల ద్వారాగా బ్రహ్మాండంగా లోన్లు సౌకర్యం కలుగజేస్తున్నాం. ఇవన్న వాస్తవాన్ని ప్రజలందరూ గమనించాలి. ఇటు ఖాతాదారులందరూ కూడా నేను మనవి చేసేది ఒకటి, మార్చి ముప్పై ఒకటి లోపు మీరు రుణాలు చెల్లించండి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ సీజన్లో మీకు రుణాలని అవసరమైతే పెంచి కూడా ఇచ్చేటటువంటి అవకాశం కల్పిస్తాం. తక్కువ వడ్డీ ఇచ్చేయడానికి కూడా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటు కోల్డ్ స్టోరేజీలు ఇతర వ్యాపారాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో కోల్డ్ స్టోరేజీలు కూడా బ్రహ్మాండంగా వాటిని కూడా నిర్మించేదానికి ఈపూర్లో కానివ్వండి, అదేవిధంగా ఏల్పూర్లో ఉన్నటువంటి కోల్డ్ స్టోరేజీని కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేదానికి, అదేవిధంగా ఏదైతే సొసైటీల ద్వారా నడుపుతున్నటువంటి పెట్రోల్ బంకులు కూడా లాభాల రాజ్యంలో ఉన్న ఈ రోజున అటు ఈపూర్ది కానీ ఇటు కారుమంచిది కానీ బ్రహ్మాండమైనటువంటి అన్ని సొసైటీల్లో కూడా మంచి వ్యాపారం చేసి అతి తక్కువ వడ్డీకి రైతులకు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ క్రమంలో మా గౌరవ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు మాకు సంపూర్ణ సహకారం అందిస్తున్నారు. వారికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ మేమందరం కూడా అతి త్వరలోనే మరలా రివ్యూ ఏర్పాటు చేసుకొని తప్పనిసరిగా రైతులకు అవసరమైనప్పుడు ఎరువులను కూడా అందించడం జరిగింది. ఎక్కడా కూడా మేము ఎలాంటి ఇది లేకుండా రైతులందరూ కూడా ఎరువులను అందించినటువంటి వాస్తవాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
వినియోగదారులు బ్యాంకుల ద్వారా పొందిన రుణాలను సకాలంలో చెల్లించి ప్రభుత్వం అందించే వడ్డీ రాయితీలను సద్వినియోగం చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ పల్నాడు జిల్లా రీజనల్ మేనేజర్ పి సుకాష్ పిలుపునిచ్చారు. మంగళవారం వినుకొండ పట్టణంలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఆధ్వర్యంలో ఘనంగా రుణమేళా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆర్ఎం సుకాష్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ మేళలో రైతులకు, స్వయం సహాయక సంఘాలకు మరియు స్థానిక వ్యాపారస్తులకు కలిపి మొత్తం పది కోట్ల ముప్పై నాలుగు లక్షల విలువైన రుణ చెక్కులను పంపిణీ చేశారు. రుణాలు తీసుకున్న రైతులు గడువులోపుగా తిరిగి చెల్లిస్తే వడ్డీలో భారీ రాయితీలు వస్తాయని, తద్వారా ఆర్థికంగా మరింత పురోభివృద్ధి సాధించవచ్చునని మరియు ఆంధ్ర గ్రామీణ బ్యాంక్ యొక్క విధి విధానాలను సిబ్బందికి వివరించారు. వినుకొండ పట్టణ గ్రామీణ bank manager C Praveen Kumar Reddy మాట్లాడుతూ మున్సిపాలిటీ సహకారంతో పీఎం స్వనిధి పథకం క్రింద వీధి వ్యాపారులకు తమ బ్యాంకు ద్వారా అతి తక్కువ వడ్డీకే రుణాలు అందిస్తున్నట్లు వెల్లడించారు. గ్రామీణ ప్రాంత ప్రజలు ఆర్థిక సాధికారత కోసం ఏపీజీ విబి ఎల్లప్పుడూ ముందుంటుందని, ఖాతాదారులు బ్యాంకు సేవలను పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వినుకొండ పరిధిలోని ఏడు గ్రామీణ బ్యాంకుల మేనేజర్లు, బ్యాంకు సిబ్బంది మరియు మెప్మా విభాగం అధికారులు, సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మా ఖాతాదారులకు, అలాగే మెప్మా, డిఆర్డిఏ ఇతర సిబ్బందికి, మా ముఖ్యమైన ఖాతాదారులందరికీ హృదయపూర్వక నమస్కారాలు అర్పిస్తున్నాను. ఈవేళ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు పల్నాడు జిల్లాకు వస్తున్నారు. పల్నాడు జిల్లాకి ఆర్థిక శాఖ మంత్రి గారు వచ్చే సందర్భంలో జిల్లాలోని అన్ని బ్యాంకులు ఉమ్మడిగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల రుణాలు అందించాలనేది ఎస్ఎల్బిసి వారు లక్ష్యంగా నిర్ణయించారు. దాంట్లో భాగంగా కేవలం ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ వరకు మాత్రం ఏడు వందల యాభై కోట్ల రూపాయల రుణాలు ఇవ్వాలని లక్ష్యంగా నిర్దేశించారు. ఇది కూడా ప్రత్యేకత. ఎందుకంటే ఏడు వందల యాభై కోట్లు ఒక ఏడాదిలో మేము ఇచ్చే రుణాల విలువ ఉంటుంది జనరల్గా. అలాంటిది కేవలం ఈ రెండు నెలల పరిధిలో అన్ని ప్రభుత్వ పథకాలు కవర్ చేస్తూ అన్ని రకాల ఖాతాదారులకి, అన్ని రకాల రుణగ్రహీతలకి ఏడు వందల యాభై కోట్ల రూపాయల రుణాలు ఇవ్వాలని లక్ష్యం నిర్దేశించారు. కాగా మా హెడ్ ఆఫీస్ వారి ఆధ్వర్యంలో మా బ్రాంచ్ మేనేజర్ల అత్యుత్తమ సహకారంతో ఇప్పటికి మేము దాదాపుగా అరవై శాతం వరకు లక్ష్యాలు సాధించాం. దాంట్లో భాగంగా అత్యధికంగా డెబ్బై శాతం వరకు వినుకొండ క్లస్టర్లో మేనేజర్లు సాధించినందుకు నేను వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. మరి యాదృచ్ఛికంగా కానీ ఎలా అయినా కానీ ఈ వినుకొండ క్లస్టర్లో ఏడు బ్రాంచ్.
ఉన్నాయి. ఆ ఏడు బ్రాంచీలకి అద్భుతమైన మేనేజర్లు పడ్డారు. ఇక్కడ రుణాలు ఇవ్వడాన్ని వాళ్ళు మరింత వేగవంతం చేసి చక్కగా ప్రణాళిక ప్రకారం రుణాలు ఇస్తూ వెళ్ళారు. గతంలో ఇలాంటి ట్రేడ్ కాన్ఫరెన్స్ ప్రోగ్రాం జరిగింది.
ఊర్లో కూడా
ఆ ఒక్కరోజు ఒక బ్రాంచ్ మాత్రమే కోటి పాతిక లక్షలు ఇచ్చారు. ఈరోజు ఆ స్ఫూర్తితో మిగిలిన ఏడు బ్రాంచీల వాళ్ళు ముందుకొచ్చి ఒకేసారి వేర్వేరు పథకాల కింద, గవర్నమెంట్ పథకాల కింద లబ్ధిదారులకి చేరుకుని అప్లికేషన్లు తెచ్చుకొని వాళ్ళకి ఈరోజు పది కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఒక్కసారిగా ఇవ్వడం అనేది
రూపాయల రుణాలు ఎంతో ఆనందకరమైన విషయం.
ఈ బ్రాంచీలు ఏడు బ్రాంచీల ఉమ్మడి వ్యాపారం వెయ్యి కోట్లు ఉంటుంది. దాంట్లో ఒక్క శాతం రోజు ఒక్కరోజే సాధించారు.
వ్యాపారం ఈరోజు
అది చాలా అద్భుతమైన విషయం. వాళ్ళ కమిట్మెంట్ని నేను అభినందిస్తున్నాను సభాముఖంగా. అలాగే ఇందుకు సహకరించిన మెప్మా వాళ్ళని, రిసోర్స్ పర్సన్స్ని, అలాగే సిబ్బందిని, గ్రామ సంఘాల వాళ్ళని, ఈ క్లస్టర్ సభ్యుల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ పది కోట్లలో దాదాపుగా నాలుగు కోట్ల రూపాయలు ఈ సంఘాలకు రుణాలుగా ఇవ్వడానికి నిర్ణయించాం. దాంతోపాటు లఖపతి దీదీ కింద కానీ, స్వనిధి కింద కానీ, అలాగే సోలార్ లోన్ల కింద కానీ కూడా గణనీయమైన మొత్తాల్లో లోన్లు అందించడం జరుగుతుంది ఈరోజు.
మామూలుగా మీకు ఏంటంటే మీకు ఆన్లైన్ ఎంసీపీ ఇష్యూ ఉందనేసి కొద్ది రోజులు మీకు మాకు మధ్య ఒక గ్యాప్ వచ్చిందండి. సో ఆ రీజియన్ పరిధిలో ఉన్నవి లేదా అడ్మినిస్ట్రేషన్ పరిధిలో ఉన్నవి ఈ గ్యాప్ను ఫిల్ చేయడానికి మామూలుగా మీకున్న ప్రాబ్లం మీకుంది, కానీ కస్టమర్స్ సఫర్ కాకూడదనే ఉద్దేశంతో సో మీరు ఒక ఇనిషియేషన్ తీసుకుని, సార్ మేము ఒక ఎన్యుఎల్ఎం ఫామ్ ఇస్తాము, మా దగ్గర నుంచి ఒక అండర్టేకింగ్ లెటర్ ఇస్తాము, మీకు ఈ ప్రాబ్లం అయిపోయిన వెంటనే ఆన్లైన్ ఎంసీపీ ఇష్యూ చేస్తామనేసి. సో మీరు అది ఇనిషియేషన్ తీసుకున్నారు. సేమ్ అదే సిచ్యువేషన్లో యాక్చువల్గా మాకు ఆ డీవియేషన్ పర్మిషన్లు అయితే ఏం లేవండి.
మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు దుష్ప్రచారం చేయటం మానుకోవాలని జీడీసీసీ బ్యాంకు చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు హితవు పలికారు. మంగళవారం స్థానిక చీఫ్ విప్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజకీయ స్వార్థం కోసం అసత్యాలు ప్రచారం చేయటం మంచి పద్ధతి కాదన్నారు. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు అమలు చేసి ప్రజలకు మంచి పాలన అందిస్తుంటే ప్రతిపక్ష పార్టీ నాయకులకు అవి కనబడకపోవటం బాధాకరమన్నారు. వినుకొండ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్నాయని చీఫ్ విప్ జీవి ఆంజనేయులు చొరవతో దశాబ్దాల నుండి పరిష్కారం కాని ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్నామన్నారు. అవగాహన లేకుండా విమర్శలు చేస్తున్న బొల్లా బ్రహ్మనాయుడు నిజాలు తెలుసుకోవాలని సూచించారు. లడ్డు కల్తీకి పాల్పడిన వైసీపీకి ఇప్పటికే వెంకటేశ్వర స్వామి ఘోరమైన శిక్ష విధించిన వైసీపీ నాయకులకు బుద్ధి రాలేదని ధ్వజమెత్తారు.
హిందువుల మనోభావాలు కాపాడడం కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. తిరుమల లడ్డు కల్తీని నిగ్గు తేల్చి తిరుమల ప్రక్షాళన చేసి స్వామివారి ఔన్నత్యాన్ని కాపాడతామన్నారు.
నిన్న ప్రెస్ మీట్లో మన మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారు అనేక రకాలైనటువంటి విషయాల్ని చెప్పడం జరిగింది. అందులో ఉన్నటువంటి అవాస్తవాలు, అబద్ధాలని మీ ముందుంచేదానికి ప్రయత్నం చేస్తామన్నా. ఒకసారి గమనించండి, ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం మీద చర్చ నడుస్తూ ఉంది. ఈ చర్చకు సంబంధించి ఎవరిష్టమైన రీతిలో వారు పార్టీలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, నిన్న మాట్లాడినటువంటి బ్రహ్మనాయుడు గారు కానివ్వండి, రకరకాలుగా మాట్లాడుతున్నారు. అయితే నేను వినుకొండ నియోజకవర్గ ప్రజలు కానీ, రాష్ట్ర ప్రజలకు కానీ, మీడియా మిత్రులకు కానీ మనవి చేసేది ఏంటంటే, ఈ లడ్డూలో కల్తీ జరిగిందని స్వయాన నాటి T T D board chairman Y V Subbareddy గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా నాటి మంత్రి రోజా గారు కూడా మీడియా సాక్షిగా, వీడియో సాక్షిగా కూడా చెప్పడం జరిగింది. దానికి ఉదాహరణలో ఇప్పుడు దయచేసి మీరు గమనించండి, సుబ్బారెడ్డి గారు స్వయంగా మాట్లాడారు.
చెప్పారు కదమ్మా, నెయ్యి కల్తీ జరిగిందని చెప్తున్నారు. కెమికల్స్ కల్తీ అయింది, palm oil, palm kernel oil, palm oil, palm kernel oil ఇవన్నీ.
పామ్ ఆయిల్ అదేవిధంగా వేరే ఆయిల్ కలిసిందని స్వయంగా సుబ్బారెడ్డి గారు చెప్పారు.
చేసాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడన్న భయం అందరిలో కనిపిస్తుంది. పైకి బింకంగా మా- మాట్లాడటం తప్ప నేను తప్పు చేసుకుంటూ పోతున్నారు. జనాల్లో బాగా అర్థమవుతుంది.
అటు సుబ్బారెడ్డి గారు చెప్పడం జరిగింది, సిబిఐ సిట్టులోనే కల్తీ జరిగింది లడ్డులోనే ఆయన స్వయంగా నాటి అధ్యక్షులు ఆయన చెప్పారు, చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు. అదేవిధంగా నాటి మాజీ మంత్రి రోజా గారు, జోగి రమేష్ గారు కూడా ఇరువురు కూడా కల్తీ జరిగింది, ఆ వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాం మేమేమవుతామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంతకంటే సాక్ష్యాలు ఏం కావాలా? ఇప్పుడు ఈ కనపడవా ఏంటి బ్రహ్మనాయుడు గారు? కల్తీ జరిగిందయ్యో అని అందరూ కనపడతా ఉంది. అసలు మనకు భక్తులకి అప్పుడు లడ్డూకి ఇప్పుడు లడ్డూకి తేడా కనపడటం లేదా? నీకు తెలియదా? నీ ఆత్మసాక్షికి తెలియదా? విపరీతమైనటువంటి అర్థాలు తీస్తూ పామాయిల్ కావచ్చు, లేకపోతే అందులో రకరకాలైన ఎసెన్స్ కావచ్చు, కలిసిన మాట వాస్తవం, అది ప్రజలందరికీ తెలుసు. దీన్ని అనవసరమైన రాద్ధాంతం చేస్తూ దాన్ని ఆ కొవ్వు కలిసింది ఈ కొవ్వు కలిసిందని రకరకాలైనటువంటి విపరీత అర్థాలు తీస్తూ చేసినటువంటి తప్పుని కప్పిపుచ్చుకునేదానికి ఈ ప్రయత్నం చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా హిందువుల మనోభావాలు కూడా పూర్తి స్థాయిలో దెబ్బతీసిన మాట వాస్తవం. దీనికి ఆ భగవంతుడే చేసినటువంటి వారిని శిక్షిస్తారు. ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వం కానీ సిబిఐ, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా నిగ్గుదేల్చి ఆ రిపోర్ట్లన్నింటిని కూడా ఇచ్చి తప్పనిసరిగా త్వరలోనే వాస్తవాలు బయటకు వస్తాయి, నిజాలు బయటకు వచ్చి ఆ నిగ్గుదేల్చి శిక్షలు కూడా వేస్తారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అభివృద్ధి గురించి కానీ, సంక్షేమ గురించి కానీ, లేకపోతే ఎమ్మెల్యేల పనితీరు గురించి కానీ, లేకపోతే ఎమ్మెల్యేలు ఎంతమంది పనిచేసిన దాంట్లో గురించి కానీ ఏదైనా మాట్లాడుకోవాలంటే అది సపరేట్గా మనం మాట్లాడుకున్నాం, అంతే తప్ప ఆ లడ్డూని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడము, లేకపోతే అక్కడ అక్కడ పెట్టిన కేసుల గురించి ఇక్కడ మాట్లాడటం, ఇవన్నీ మానుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. నిన్న వీడియోలు చూస్తున్నాం కదండి, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళారు, పూజలు చేసుకున్నారు, సంతోషం, దాన్ని ఎవరు అభ్యంతర పెట్టరు, ఎవరు అభ్యంతర పెట్టలేదే. ఆ తర్వాత ఊరేగింపు వస్తా పోలీసు వారు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పుదని వాళ్ళు చెప్పినప్పుడు గౌరవంగా పోవాల్సింది. వీడియోలు కనపడతా ఉన్నాయి కదండి. ఈ వయసులో నువ్వు పోలీసులు నెడుతూ సీఐలు నెడతా ఉంటే మళ్ళీ అలిసి కింద పడతా ఉంటే వీడియోలు కనపడతా ఉన్నాయి. ఇంకా మాట్లాడితే పరిగెడదాం రాండి అని మమ్మల్ని సవాల్ చేస్తా ఉంటే ఇవన్నీ తవ్వుకుంటా పోతే చాలా ఉన్నాయి. ఇప్పటికైనా మీ వయసుకు తగ్గట్టు మీ మాజీ ఎమ్మెల్యేగా గౌరవప్రదంగా మాట్లాడాలని కోరుతున్నా. మీరు కనుక ఈ అబద్ధాలు మాట్లాడుతూ గౌరవ ఎంపీ గారి మీనో ఎమ్మెల్యే గారి మీనో మా మీనో ఈ ప్రభుత్వం మీనో ఈ విధమైనటువంటి నిందారోపణలు చేయటం కరెక్ట్ కాదు. మాట్లాడేటప్పుడు వాస్తవాలు మాట్లాడండి. బాధ్యత మాకుంది, ప్రభుత్వంలో మేమున్నాం. ఈరోజు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా నేనున్నాను, క్యాబినెట్ హోదాలో ప్రభుత్వ చీఫ్ విప్గా జీవి ఆంజనేయులు గారు ఉన్నారు, అదేవిధంగా శ్రీకృష్ణ దేవరాయలు గారు టీడీఎల్పీ లీడర్గా ఉన్నారు. ముగ్గురు బాధ్యత గల వ్యక్తులు మేము ఉన్నాం. తప్పనిసరిగా ఏదన్నా పొరపాటు జరిగితే సర్దిద్దుకుంటాం, అంతేగాని అడ్డగోలుగా మాట్లాడితే బెదిరిస్తే భయపడే పరిస్థితి ఇక్కడ లేదు. అంబటి రాంబాబు గురించి మాట్లాడతారా? ఏం భాష అండి అది? అంబటి రాంబాబు గారు డెబ్బై సంవత్సరాల వయసు వచ్చి ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే ఏందండి ఆ భాష? పేరు పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసి యాభై ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని ప్రజెంట్ ముఖ్యమంత్రి గారిని పెట్టుకుని ఏం భాష అండి అది? అసలు ఇంటానికి ఇబ్బందికరంగా ఉంది. ఆ భాష మాట్లాడే ఆయన్ని మీరు సమర్థిస్తారా? ఆయన మంత్రిగా ఉన్న సమయంలోనే మంత్రిగా ఉండి టీడీపీ ఆఫీసు మీదకి పోయి ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని కూడా గడ్డపారేసి చీల్చినటువంటి వాస్తవాన్ని ప్రజలందరూ చూశారు కదా. చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకి పంపించి బండలేసినటువంటి వాస్తవం తెలియదా? ఈ విధంగా నోటికి ఏది వస్తే అది మాట్లాడటం, మీరు చేసే చర్యలన్నింటినీ చేసేటండి పోతే బీసీలు ఏంటంటే మీరు మాట్లాడేది? చింతకాయల అయ్యన్న పాత్రుడిని అర్ధరాత్రి పోలీసులు పోయి ఇంటి మీద పడి ఇల్లు పగలగొట్టి దూరాలు పోలీసులు తీసుకొచ్చి అడ్డగోలుగా తీసుకొచ్చి సబ్ జైలుకి పంపించారు. అచ్చెన్నాయుడు గారు పార్టీ అధ్యక్షుడిగా ఉంటే, శాసనసభ్యుడిగా ఉంటే ఆపరేషన్ చేసుకున్నటువంటి అచ్చెన్నాయుడు గారిని తీసుకొచ్చి అడ్డగోలుగా తీసుకొచ్చి వెహికల్ తీసుకొచ్చి రక్తస్రావం కూడా అయింది. ఇదంటే వాస్తవాలు. ఇది కప్పుచ్చితే ఎట్లా? ఆ పట్టాభిని అయితే నడి రోడ్డు మీద అడ్డగోలుగా కార్యకర్తల చేత కొట్టించి ఇంటి మీద పడి ధ్వంసం చేశారు. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి నాటి ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని ఎన్ని రకాల చిత్రహింసలు పెట్టారండి. ఆయన చివరికి పాదాలు కూడా పగిలిపోయి హైదరాబాద్ పోయి అక్కడెక్కడో సుప్రీంకోర్టు నుంచి ఊరట పొందడం జరిగింది. ఇన్ని అన్యాయాలు, ఇన్ని అక్రమాలు చేసి ఈ రోజున మరలా మీరు ప్రభుత్వం మీద వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీదనో, లేకపోతే కూటమి ప్రభుత్వం మీదనో, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మీదనో, బ్రహ్మనాయుడు గారు మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటటువంటి పరిస్థితా? మీరు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేటటువంటి ఇదే? అసలు మీ స్థాయి ఏంటి? నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసి యాభై ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేగా చేస్తున్నటువంటి వ్యక్తిని పట్టుకొని ఈరోజు నువ్వు అడ్డగోలుగా మాట్లాడతావా?
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ నెల పదిహేనవ తేదీ ఆదివారం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న ద్విచక్ర వాహన గిరి ప్రదక్షిణ కార్యక్రమ కరపత్రాలను కొండమెట్ల వద్ద గల శ్రీ వరసిద్ధి వినాయక దేవస్థానంలో విడుదల చేశారు. ఈ సందర్భంగా పల్నాడు జిల్లా విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు భాగవతుల రవికుమార్, గజవల్లి పవన్ కుమార్లు మాట్లాడుతూ త్రేతాయుగంలో శ్రీరామునిచే ప్రతిష్ఠించబడిన శ్రీరామలింగేశ్వర స్వామి వారి అనుగ్రహం కోసమే ఈ కార్యక్రమం అని తెలిపారు. అలాగే లోక కళ్యాణార్థం వినుకొండ నియోజకవర్గ ప్రజల క్షేమం కోసం వరుసగా తొమ్మిది సంవత్సరాలుగా ఈ గిరి ప్రదక్షిణను చేపడుతున్నామని తెలిపారు. ఈ గిరి ప్రదక్షిణలో భక్తులు, హిందూ సంఘాలు, వివిధ అసోసియేషన్ల సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నేతలు కొలిశెట్టి సుబ్బారావు, గోనుగుంట్ల గంటారావు, వీరభద్రాచారి, నాగాచారి, భావనాసి సాంబశివరావు, బండి వెంకటేశ్వర్లు మరియు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నియోజ నియోజకవర్గ ప్రజలకు అలాగే హిందూ బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మనం ఈ రోజున ఈ గిరి ప్రదక్షిణ పాంప్లెట్ని మన వరసిద్ధి వినాయక దేవస్థానం దగ్గర ఆవిష్కరించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత ఎనిమిది సంవత్సరాలుగా అంటే ఇది తొమ్మిదో పర్యాయంగా మనం శ్రీ రామలింగేశ్వర స్వామి వారి యొక్క కొండ చుట్టూ కూడా గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ తరఫున మరి ఆజ్ఞ చేయడం జరుగుతోంది. మరి మనం లోక కళ్యాణం కొరకు అలాగే నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, వాళ్ళకంతా కూడా మంచి జరగాలని, శాంతిగా ఉండాలని, అభివృద్ధి బాగా వినుకొండ నియోజకవర్గం చుట్టుపక్కల కూడా బాగా అభివృద్ధి జరగాలని ఒక మంచి సదుద్దేశంతో విశ్వ హిందూ పరిషత్ మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతోంది. ఈ సందర్భంగా చాలా చక్కగా ఎక్కువ మంది భక్తులు దీంట్లో పాల్గొని విజయవంతం చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా మరి వివిధ అసోసియేషన్ సభ్యులు, అలాగే సత్సంగ సభ్యులు, భక్తులందరూ కూడా, అలాగే దేవస్థానం సంబంధించిన కమిటీలు, ఆ కమిటీ సభ్యులు కూడా దీన్ని తప్పకుండా విజయవంతం చేయాలి అని చెప్పి ఒక ధ్యేయం తీసుకుని అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేద్దాం. విశ్వ హిందూ పరిషత్ అంటే అందరూ కలిస్తేనే కాబట్టి మిత్రులారా, మనం చేస్తున్న కార్యక్రమాలు కూడా మన హిందూ సమాజాన్ని మరి భారతదేశంలో ఒక భారతదేశాన్ని ఒక గొప్ప దేశంగా మరి తీర్చిదిద్దే విషయంలో మనం జరుగుతున్న కార్యక్రమం కాబట్టి ఇది ప్రతి వాళ్ళు కూడా ఇది మన కార్యక్రమం అని చెప్పి అనుకునే దీంతో మరి పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారి యొక్క అనుగ్రహం పొందాలని కోరుతున్నాం. ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి రోజున మరి ఈ వరసిద్ధి వినాయకుడి దేవస్థానం ఇక్కడ మన నరసింహస్వామి దేవస్థానం నుంచి ప్రారంభమయ్యే ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమాల్లో తప్పకుండా అందరూ పాల్గొని దాన్ని విజయవంతం చేయాలి. అందరం కూడా క్రమశిక్షణతో పద్ధతిగా పాటించి భగవంతుడి యొక్క ఆశీస్సులు మనం ఏ ఉద్దేశం అయితే చేస్తున్నామో అది నెరవేరే విధంగా మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో అందరం కృషి చేద్దామని చెప్పి మరొకసారి అందరికీ నమస్కారం తెలియజేస్తాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర. హిందూ బంధువులందరికీ నమస్కారం. ముందుగా విశ్వ హిందూ పరిషత్ వినుకొండ వారి నుంచి మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వినుకొండ శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర దేవస్థానం కొండ చుట్టూ గిరి ప్రదర్శన కార్యక్రమం మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా పదిహేను రెండు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ వరసిద్ధి వినాయక దేవస్థానం వద్ద నుంచి బయలుదేరును. విశ్వ హిందూ పరిషత్ వినుకొండ వారి నిర్వహణలో గత ఎనిమిది సంవత్సరాలు శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం గిరి ప్రదర్శన కార్యక్రమం అనేది చేయడం జరుగుతున్నది. అలానే ఈ సంవత్సరం కూడా పదిహేనో తారీఖు ఆదివారం శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం దేవస్థానం కొండ చుట్టూ గిరి ప్రదర్శన కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హిందూ బంధువులు భక్తులందరూ కూడా పాల్గొని శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో హిందూ బంధువులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరి ఒక్కసారి తెలియజేస్తున్నాం. అలానే గిరి ప్రదర్శన రూట్ మ్యాప్ అనేది శ్రీ కొండమెట్ల వద్ద ఉన్నటువంటి శ్రీ వరసిద్ధి వినాయకుడి దేవస్థానం వద్ద నుండి బయలుదేరి బోస్బొమ్మ సెంటర్లోనే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం వద్ద నుండి, అలానే తిమ్మాయిపాలెం రోడ్లోనే శిశుమందిర్ స్కూల్ వద్దకు, అలానే అక్కడి నుంచి తిమ్మాయిపాలెం రోడ్డు వద్ద నుండి నాగులపుట్ట వరకు, అలానే కొండ వెనక భాగం నుండి R T C bus stand Vellaturu road నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు, అలానే ఆర్టీసీ బస్ స్టాండ్ రోడ్డు నుంచి శ్రీ రంగనాయక స్వామి వారి దేవస్థానం వద్దకు, అక్కడ నుండి మెయిన్ బజార్ గుండా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వద్దకు రావడంతో శ్రీ గంగాపార్వతి సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం దేవాలయం చుట్టూ గిరి ప్రదర్శన కార్యక్రమం అనేది ముగుస్తుంది. ఈ కార్యక్రమంలో హిందూ బంధువులు భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము.
తీర్థ ప్రసాదాలు.
విశ్వ హిందూ పరిషత్ వినుకొండ.
సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.